GHMC కార్పొరేటర్లతో కేటీఆర్ సమావేశమయ్యారు. తెలంగాణ భవన్లో మీటింగ్ జరుగుతోంది. సమావేశానికి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు తలసాని, సబితా ఇంద్రారెడ్డి, GHMC పరిధిలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. రేపు కౌన్సిల్ సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చిస్తున్నారు. పార్టీ శ్రేణులకు కేటీఆర్ దిశానిర్దేశం చేస్తున్నారు. నవంబర్ 29న దీక్షా దివాస్ ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. GHMC ఎన్నికలకు సన్నద్ధం కావాలని సూచించారు. GHMC కార్పొరేటర్లతో కేటీఆర్ సమావేశమయ్యారు. తెలంగాణ భవన్లో మీటింగ్ జరుగుతోంది. సమావేశానికి మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు తలసాని, సబితా ఇంద్రారెడ్డి, GHMC పరిధిలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. రేపు కౌన్సిల్ సమావేశంలో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చిస్తున్నారు. పార్టీ శ్రేణులకు కేటీఆర్ దిశానిర్దేశం చేస్తున్నారు. నవంబర్ 29న దీక్షా దివస్ ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. GHMC ఎన్నికలకు సన్నద్ధం కావాలని సూచించారు. మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు తెలంగాణ భవన్ నుంచి అందిస్తారు. సైదులు,
తెలంగాణ భవన్లో కేటీఆర్ అధ్యక్షతన గ్రేటర్ హైదరాబాద్ బీఆర్ఎస్ పార్టీ సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశానికి ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రస్తుతం ఉన్నటువంటి కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు ఈ సమావేశానికి హాజరయ్యారు. అయితే కార్పొరేటర్లను ఉద్దేశించి ఈ సమావేశం ప్రాధాన్యత సంతరించుకుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపు GHMC council సమావేశం ఉంది. ఈ యొక్క కౌన్సిల్ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి 40 మంది కార్పొరేటర్లు అనుసరించాల్సిన వ్యూహం ఏంటి అనే దానిపైన ఆ కార్పొరేటర్లకు కేటీఆర్ ఒక దిశానిర్దేశం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ప్రత్యేకించి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేకపోయింది కాబట్టి, శానిటేషన్ పూర్తిగా దెబ్బతిన్నది కాబట్టి, రోడ్లన్నీ కూడా పూర్తిగా వర్షాకాలంలో మొత్తం కూడా అధ్వానంగా ఉన్నాయి కాబట్టి, డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు కాబట్టి, సో వీటన్నిటిపైన కూడా ప్రత్యేక ఫోకస్ బీఆర్ఎస్ పార్టీ చేసింది. సో వీటిని పరిష్కరించాలని చెప్పేసి అనేక సార్లు విజ్ఞప్తులు చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందనేది బీఆర్ఎస్ పార్టీ చెప్తూ వస్తుంది. దానిలో భాగంగా రేపు కౌన్సిల్ సమావేశం ఉన్నది కాబట్టి కౌన్సిల్ సమావేశంలో వీటిపైన ప్రత్యేక ఫోకస్ చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. సో దానికి సంబంధించి ఆందోళన కార్యక్రమం కూడా రేపు చేసే అవకాశం కూడా ఉంది. సో దానికి సంబంధించి ఇంకా ఎటువంటి అంశాలపైన ప్రత్యేక ఫోకస్ చేయాలని చెప్పేసి కూడా కార్పొరేటర్లకు కేటీఆర్ దిశానిర్దేశం చేస్తున్నారు. ఇక ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు పాల్గొన్నారు, ఎమ్మెల్సీలు కూడా పాల్గొన్నారు కాబట్టి సో వారు కూడా ఈ కౌన్సిల్ సమావేశానికి హాజరవుతారు. సో ఇక ఈ నెల 29న మనం kcr ఆనాడు దీక్ష ఏదైతే ఉందో ఆ దీక్ష దివాస్కు సంబంధించి అది ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది. సో దానికి సంబంధించి మొత్తం నియోజకవర్గాల వారికి కూడా కొన్ని సేవా కార్యక్రమాలు కానీ, అదేవిధంగా ఆసుపత్రుల్లో ఉన్నటువంటి రోగులకు పండ్ల పంపిణీ కార్యక్రమం ఇలాంటివి చేయాలని చెప్పేసి కూడా కార్యకర్తలకు, శ్రేణులకు ఇప్పటికే పిలుపునిచ్చిన నేపథ్యంలో సో ఘనంగా నిర్వహించాలని చెప్పేసి కూడా చెబుతున్నారు. సో దీని తర్వాత ఇక GHMC ఎన్నికలు 2 నెలల్లో వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా GHMC ఎన్నికల్లో ప్రత్యేక ఫోకస్ చేయబోతుంది బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీకి 40 మంది కార్పొరేటర్లు ఉన్నారు కాబట్టి సో వీరు జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి సమస్యలపైన ప్రత్యేక ఫోకస్, అదేవిధంగా మనకి 2 నెలల్లో నోటిఫికేషన్ కూడా వస్తుంది అనేది సమాచారం కాబట్టి సో అందుకు ఖచ్చితంగా GHMC ఎన్నికలకి సన్నద్ధం ఖచ్చితంగా కావాలని చెప్పేసి కూడా ఇటు ఉన్నటువంటి కార్పొరేటర్లకు కేటీఆర్ ఒక దిశానిర్దేశం అయితే చేయబోతున్నారు. సో ఓవరాల్గా చూస్తే మాత్రం ఒకటి ప్రత్యేకించి హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలపైన ఫోకస్, అదేవిధంగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం, సో అవి పరిష్కరించలేకపోతుంది కాబట్టి సో ఖచ్చితంగా రేపు కౌన్సిల్లో ఈ అంశాలన్నిటిపైన కూడా ప్రత్యేక ఫోకస్ చేసి కౌన్సిల్లో ఈ అంశాలను ఎక్కువగా లేవనెత్తి అవసరమైతే స్తంభింపచేసే విధంగా, కౌన్సిల్ సమావేశాన్ని స్తంభింపజేసే విధంగా కూడా ఉండాలని చెప్పేసి కూడా కార్పొరేటర్లకు కేటీఆర్ ఒక వ్యూహం ప్రకారం ముందుకెళ్లాలనేది కూడా కార్పొరేటర్లకు ఒక దిశానిర్దేశం చేస్తున్నారు. దాని తర్వాత ఇక ప్రత్యేకించి ఇక చూస్తే GHMC ఎన్నికలు రానున్న నేపథ్యంలో అందులో ప్రత్యేక ఫోకస్ చేయడం, దాని తర్వాత ఇక ఖైరతాబాద్ ఉప ఎన్నిక కూడా వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మనకి రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది కాబట్టి సో అందుకు ఎప్పుడైనా సరే దానం నాగేందర్ రాజీనామా చేస్తారని చెప్పేసి కూడా అంటున్నారు కాబట్టి సో ఎప్పుడు ఒకవేళ రాజీనామా దానం నాగేందర్ చేసినప్పటికీ ఒకే స్పీకర్ దానం నాగేందర్ పైన వేట్ వేసినప్పటికీ కూడా ఖైరతాబాద్ ఉప ఎన్నిక అనివార్యం అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో దానిపైన కూడా ప్రత్యేక ఫోకస్ చేయాలని చెప్పేసి కూడా అందరికీ వచ్చినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు అందరూ కూడా కేటీఆర్ ఒక దిశానిర్దేశం అయితే చేస్తున్నారు. సమావేశం ఆల్రెడీ ప్రారంభమైంది. ప్రారంభమై కూడా మనకి దాదాపు అర్ధగంట కావస్తుంది. సో మరో గంట పాటు కూడా ఈ సమావేశం ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనకి గ్రేటర్ హైదరాబాద్ సంబంధించి చూస్తే ఇవాళ రోడ్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది కాబట్టి దుమ్ము ధూళితో అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా మనకి ఈ యొక్క ఉప్పల్ కారిడార్ రోడ్డుకు సంబంధించి అనేక సార్లు హామీ, అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోడ్ల భవనాల మంత్రిగా ఉన్నటువంటి శాఖ మంత్రిగా ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇచ్చినటువంటి హామీ మేరకు ఇంతవరకు ఆ గడువు ఏదైతే ఉందో ఆ గడువు ముగిసినప్పటికీ కూడా రోడ్లు ఇంతవరకు అక్కడ ఉప్పల్ కారిడార్ యొక్క రోడ్లు అధ్వానం పరిస్థితి అధ్వానంగా ఉంది కాబట్టి సో ఇంతవరకు కూడా అది రోడ్లు సరిగా వేయలేకపోవడం, ఆ యొక్క అటు నుంచి వరంగల్ నుంచి వస్తున్నటువంటి వాహనదారులందరూ కూడా ఇబ్బందులు పడడం, సో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి వాహనదారులు కూడా దుమ్ముధూళితో ఇబ్బందులు పడడం, ప్రధానంగా ట్రాఫిక్ సమస్య మరింత ఎక్కువ కావడం, సో ఎక్కడ చూసినా కూడా ఈసారి హైదరాబాద్లో చూస్తే మాత్రం చాలా డ్రైనేజ్ సిస్టమ్ మొత్తం కూడా దెబ్బతినిపోవడం, సో మొత్తం ఆ యొక్క వర్షం వచ్చిన ప్రతిసారి కూడా చాలా వరకు బ్లాక్ స్పాట్లను గుర్తించారు. అక్కడ రోడ్లపైనే వాటర్ నిల్వ ఉంటుంది కాబట్టి సో ఇంతవరకు పరిష్కారం తీసుకు అడుగులు ప్రభుత్వం వేయలేకపోతుంది. సో కంప్లీట్గా ఈ యొక్క గ్రేటర్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేయడం లేదు, నిర్లక్ష్యం ప్రభుత్వం వహిస్తుంది కాబట్టి సో వీటిపైన ప్రత్యేక ఫోకస్ చేయడం, సో అది ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి దాన్ని పరిష్కరించేలా కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా ఆ జిహెచ్ఎంసీలో ఉన్న పరిధిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లకు ఒక దిశానిర్దేశం అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ సమావేశం మరో గంట పాటు కూడా జరిగే అవకాశం ఉంది. వీటితో పాటు ఇంకా వీటిపైన ప్రత్యేక ఫోకస్ చేశారు ఏంటనేది కూడా మనకి ఈ సమావేశం ముగిసిన తర్వాత ఎవరో ఒకరు మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. ఆ మీడియా సమావేశంలో ఈరోజు జరిగినటువంటి సమావేశంకి సంబంధించి ఏ అంశాలు చర్చించారు, సో ఇంకా అనుసరించాల్సిన వ్యూహం ఏంటి, సో వేటిపైన ప్రత్యేక ఫోకస్ చేయబోతుంది ఇక్కడ నుంచి అనే దానిపైన కూడా మీడియా సమావేశం మరి కాసేపట్లో సమావేశం ముగిసిన తర్వాత ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right Saidulu, thank you.